నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 79. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchi maata. నీ మనసులో నీకు ప్రశాంతత దొరకకపోతే మరెక్కడో దాన్ని వెతకటం వెర్రితనం. నీ మనసున ప్రశాంతత నీకునెప్పుడు అరయ కోరిన సమయాన దొరకకున్నా వెదకుటద్దాని నెక్కడో వెర్రితనము. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.